నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డులోని పూలే విగ్రహానికి MLA Kavya Krishna Reddy, TDP, BJP, MRPS ఇతర సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళా అభ్యున్నతికి, అంటరానితనం రూపుమాపేందుకు నిరంతరం పోరాడిన యోధుడు అన్నారు. నాడు చదువుకు దూరం ఉంచడంతో మహిళలందరూ చదవాలని పట్టుబట్టి విద్యాబుద్ధులు నేర్పించిన వారన్నారు. ఆయన స్ఫూర్తితోనే మహిళలకు సమాన హక్కులు ఉండాలని రాజ్యాంగంలో హక్కులు కల్పించడం జరిగిందన్నారు. అదేవిధంగా బీజేపీ కావలి 1వ పట్టణ అధ్యక్షుడు కిరణ్, బీజేపీ నియోజకవర్గ నేత CVC Satyam, central APGST committee సభ్యులు బీజేపీ నేత అమరవెంకట సుబ్బారావు మాట్లాడారు. జ్యోతిరావు పూలే భారతదేశ ఆణిముత్యమన్నారు. ఆయన ఆశయ సాధనకు అందరం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ మాజీ అధ్యక్షుడు బాలకృష్ణ తదితరులు ఉన్నారు.
ఒక మహానేత, భారతదేశం గర్వించదగ్గ మహోన్నతమైన వ్యక్తి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, అంటరాని తరాన్ని నిర్మూలించడానికి పుట్టిన భగవంతుడు, మహిళలు కూడా సమాజంలో సమాన హక్కు కావాలని పోరాడిన యోధుడు. అందరూ కూడా మహిళలు కూడా చదువుకోవాలి, వాళ్ళ చదువుతోనే ఆ కుటుంబం బాగుపడుతుందని పోరాడిన యోధుడు మహాత్మా జ్యోతి పూలేరావు గారి జన్మదినం ఈ రోజున. 1827వ సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీన పూణేలో జన్మించి చిన్న వయసులోనే తల్లిని కోల్పోయి ఆడవాళ్ళు లేకపోతే ఇంట్లో ఏ విధమైన కష్టాలు ఎదుర్కొంటారో తెలుసుకొని మహిళల పట్ల ప్రేమను పెంచుకొని మహిళ అభ్యున్నతి కోసం పోరాడాలి, వాళ్ళు ఉంటేనే ఆ ఇల్లు దీపంగా వెలుగుతుంది, వాళ్ళు చదువుకోవాలి అని పోరాడినటువంటి వ్యక్తి జ్యోతి పూలేరావు గారు. వారి ఆశయాల సాధనలో 63 సంవత్సరాల వయసులో చనిపోయినప్పటికీ కూడా నేటికి దాదాపు 135 సంవత్సరాలు పూర్తి చేసుకున్న చనిపోయి ఈ రోజుకి కూడా వారి ఆశయాలను ప్రజలందరూ కూడా కొనసాగిస్తున్నారు. వారి స్ఫూర్తితోనే ఈరోజు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకి ఈరోజు పోరాటం చేశారు. వాటిని ద్వారా స్ఫూర్తిని తీసుకుని రాజ్యాంగంలో వారికి రిజర్వేషన్ అందించడం జరిగింది. మహిళలకి సమాన హక్కులు కల్పించడం జరిగింది. అందరికీ కూడా చదువుకోవాలనే హక్కులు ఏర్పడింది. వాటన్నిటికీ పితామహుడు జ్యోతి పూలేరావు గారు. అటువంటి వ్యక్తిని మనందరం సంస్కరించుకోవటం, వారిని గుర్తుపెట్టుకోవటం, వారి ఎడల మన ప్రేమను పెంచుకోవటం, వారిని స్మరించుకుంటూ ఈ రోజున వారి ఆశయ సాధన కోసం అణగారిన వర్గాలకు ప్రజల్లో సమానంగా ఎదిగేందుకు సామాజిక న్యాయం కోసం ఈరోజు పోరాడినటువంటి వ్యక్తిని మనందరం సంస్కరించుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా ఆయన పుట్టినరోజు మనందరి జీవితాల్లో వెలుగును నింపిందని, ఆయన ఆశయాలు మనందరికీ ఒక మహోన్నతమైన శక్తిగా ఎదగడానికి ప్రేరణ అయ్యిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడి పుట్టినరోజును కావలి నడిబొడ్డున మనం ఆయన విగ్రహానికి మాలలేసి నివాళులు అర్పించుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయంగా అభివర్ణిస్తూ మహాత్మా పూలేరావు గారి ఆశయాలను మనందరం కొనసాగిద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నా.
జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు 1827వ సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. ఒక చిన్న వ్యవసాయ కుటుంబంలో జన్మించి పూల వ్యాపారం చేసుకునేవారు. ఆ పూల వ్యాపారం సాగించే క్రమంలో వాళ్ళ ఇంటి పేరు కూడా పూలేగా మారింది. వారు గొప్ప సంఘ సంస్కర్త. సమాజంలో ఉన్న లింగ వివక్షత మీద తను నిరంతరం పోరాటం చేశారు. సమాజంలో ఉన్న మహిళలకు విద్యాబుద్ధులు నేర్పాలనే దృఢ సంకల్పంతో మహిళా పాఠశాలను కూడా ఆ రోజుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి
నిర్మూలన చేయడంలో అయితేనేమి, మహిళల అభ్యున్నతికి పాటుపడిన జ్యోతిరావు పూలే గారి 98వ జయంతి జరుపుకోవడంలో చాలా ఆనందంగా ఉంది. వారు ఈరోజు మూల సిద్ధాంతమైన ఒక మహిళలు సమాన స్థాయిలో ఉండాలి, వారి మీద వివక్షత ఉండకూడదు, లింగ భేదాలు ఏమీ కూడా లేకుండా వారు అన్ని రంగాల్లో కూడా పురుషులతో సమానంగా ఉండాలని ఆ రోజు వారు ఉన్న సమాజంలో మహిళలకు సరైన స్థితి లేక వారిని చదువులు కూడా పంపించకుండా వారిని ఒక రకంగా పక్కన పెట్టి చూసే విధంగా ఉన్నది. జై హింద్.
సుబ్బారావు గారు మాట.
అందరికీ నమస్కారం. ఒక ఆణిముత్యం లాంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు 1827 మహారాష్ట్రలోని సతారా జిల్లాలో జన్మించారు. వారు 1890లో నిర్యాణం పొందారు. వారి జీవితకాలం 63 సంవత్సరాలలో ఎన్నెన్నో సంస్కరణలను రూపొందించి బ్రిటిష్ వారిని సైతం వారికి అనుకూలంగా మలుచుకొని ఎన్నో సదుపాయాలను పొందిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ రోజుల్లోనే 1848 వారి 21 సంవత్సరాల తరువాత కూడా ఒక స్త్రీలకు హక్కు ఉండాలి, స్త్రీలు పురుషులు భేదం లేకుండా స్త్రీలకు అన్నిట్లో విద్యలో మొట్టమొదటిగా ప్రమాణంగా తీసుకొని వారు ఒక స్కూలుని జనవరిలో స్థాపించడం జరిగింది. ఆ స్కూలు ద్వారా మొత్తం లేడీస్ని ఒక విద్యలో ఉన్నత పదవులు అవలంబించే విధంగా, ఉన్నత విద్యను చదువుకునే విధంగా వారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. వారు ఎన్నెన్నో సంస్కరణలు చేసిన విధంగా అసమానతలు లేని సమాజం కావాలి, స్త్రీ పురుష భేదం లేని సమాజం కావాలి, పురుషులకు ఉన్న హక్కులన్నీ స్త్రీలకు కూడా ఉండాలి అనే భావనతో ఉద్యమంలో ఒక ఉద్యమాన్ని నడిపారు. వారిని ఆదర్శంగా తీసుకొని ఎంతోమంది నాయకులు, తదుపరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని వారి బాటలో కూడా పయనించిన వైనం మనం చూస్తున్నాం. ఈరోజు
బడుగులకు విద్య నేర్పిన మహాత్మా జ్యోతిరావు పూలే, బడుగులకు విద్య నేర్పిన మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను.
జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
జన్మదిన శుభాకాంక్షలు. మా నాయకులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత ఆప్తులు, నెల్లూరు జిల్లా మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ ఇమాం బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దొడ్ల నవీన్, షేక్ షరీఫ్, డక్క కార్తీక్, టీడీపీ నాయకులు, ముదివర్తి గ్రామం, విడవలూరు మండలం.
Hi Nellore, please subscribe to N3 TV.